చెప్పేసి మాకు పిలిపించి డబ్బులు వసూలు చేస్తున్నారు సార్. AMR అనే సంస్థ సార్. ఆ సంస్థ పేరు అడిగితే వాళ్ళు ఏమో మా మీద దౌర్జన్యం చేస్తున్నారు సార్. 405 రూపాయలు కట్టమన్నారు సార్ రేటు. దీని మీద రేట్ అని ఇవ్వలేదు సార్. ఇలా పేమెంట్ ఇచ్చేసి మా దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నారు సార్.
వాళ్ళు చూసిన తర్వాత, ఫిలప్ చేసిన తర్వాత ఇలా రాసి ఇచ్చేస్తున్నారు. అంటే ఇది ఒకదాన్ని స్కాన్ చేస్తేనే.
బాబు పాత బైబిరెడ్డిపాలెం. మరి దౌర్జన్యంగా వసూలు చేస్తున్నారు, మమ్మల్ని దారుణంగా అడ్డుకుంటున్నారు. మీరు స్పందిస్తారని మేము మాట్లాడుతున్నాం. మేము కట్టట్లే, కడతామని అనట్లేదు, కడతాం. కాకపోతే ఎంత ఒరిజినల్ బిల్లు ఇవ్వాలి మాకు. ఒరిజినల్ బిల్లు ఇచ్చి మీరు వసూలు చేస్తే మేము కడతాం, కట్టలేదు. దాని గవర్నమెంట్ మైనింగ్ బిల్లు ఎంత ఉంది అది మాకు ఒరిజినల్ రిపీట్ ఇవ్వాలి.
నమస్తే సార్, మాది ఇలాగ ట్రాక్టర్ యజమాని సార్. మేము ట్రాక్టర్ అంటాం. మా వెనకాల 10 మంది లేబర్ ఉంటారు సార్. గత 20 సంవత్సరాలు 30 సంవత్సరాల నుంచి మేము తోలుతున్నాం కానీ ఇప్పుడు వచ్చి ఎవరు బిల్లు కట్టమని డబ్బులు కట్టమని కానీ ఏమీ ఎవరు అడగలేదు. ఇప్పుడు ఏంటంటే AMR సంస్థ అని చెప్పేసి వచ్చారండి మా దగ్గరికి. వాళ్ళు ప్రూఫ్ అడిగితే మాకు చూపించలేదండి. చూపించకుండా డూప్లికేట్ బిల్ ఇచ్చి డూప్లికేట్ బిల్ చూపించి దానికి డబ్బులు కట్టమంటున్నారండి. దానికి ఇచ్చేసి 405 రూపాయలు అన్నారండి. కానీ దాని మీద బిల్ అనేది అమౌంట్ రాలేదండి. కానీ అది ఒరిజినల్ లోగో లేదు దాని మీద. దాన్ని స్కాన్ చేసినా సరే స్కాన్ రావట్లేదండి. ఏ సంస్థ అనేది ఎవరికీ తెలియలేదండి. ఇలాగ నేను మేము అలాగే లేబర్ మా బండి మీద లేబర్ పనిచేసి తవ్వే లేబర్ వీళ్ళందరూ కలిపి నిన్న వాళ్ళు అడిగితే దౌర్జన్యంగా కడతారా కట్టరా కేసు పెట్టమంటారని చెప్పేసి వాళ్ళు మా మీద దౌర్జన్యంగా వీడియోలు తీయడం, ప్రతి మనిషి కూడా చెప్పడం ఇవన్నీ చేశారండి. మేము ప్రతి వారం వారం లేబర్కి అనేది ఈ డబ్బులతోటే వారం వారం పేమెంట్ చేసుకుని ఇంటి దగ్గర జీవనోపాధి చేయడం జరుగుతుందండి. కుదరదని చెప్పేసి బల్లికి అడ్డం కాబట్టి బల్లి దగ్గరికి వచ్చి పనిచేసే వారి మీద కలపడడం ఇవన్నీ చేశారండి. దానికి ఏంటంటే మాకు పరిష్కారం అనేది నిన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళామని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఒకటి ఇచ్చామండి. ఇవాళ ఆర్డీఓ ఆఫీస్కి వచ్చి ఆర్డీఓ ఆఫీస్లో ఒక కంప్లైంట్ ఇచ్చాం సార్. దాన్ని ఏదేమైనా సరే మాకు అతి త్వరలో దానిపైన స్పందన తీసుకోవాలని, తీసుకొని ఇటువంటి పనిచేసే కార్మికులందరికీ న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.